హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో వరమహాలక్ష్మి పూజని ఎలా చేసుకున్నాము అనే దాని గురించి డీటెయిల్డ్గా వీడియోని అయితే చూపించబోతున్నానండి. పండగ అంటే మనకి ముందుగా ముగ్గులే గుర్తొస్తాయి. ముగ్గులు, పువ్వులు లేకపోతే అసలు పండగ కళ అనేది ఉండదు కదా. అందుకే ఇంటి ముందు పెద్దగా ముగ్గు అనేది వేసేసుకున్నామండి. తర్వాత పువ్వులన్నీ కడుతున్నాం అనమాట. పువ్వులన్నీ కూడా నేను నైట్ కొంచెం రెడీ చేసి మాలలన్నీ కట్టుకొని పెట్టుకున్నానండి. బెంగళూరులో ఏంటంటే వరమహాలక్ష్మి వ్రతం వచ్చేసరికి పువ్వులు అనేవి భయంకరం విపరీతమైన కాస్ట్ అనమాట. సో మేమైతే కొంచెం పువ్వులు అనేవి విడి పువ్వులే తెచ్చుకుని కట్టుకుంటే మనకి బాగుంటుందని చెప్పి విడి పూలు తెచ్చి కట్టుకుంటున్నాను అనమాట. మల్లెపూలు కొంచెం విడిపూలు తెచ్చుకుని కట్టుకున్నాను. అత్తయ్య ఊరు నుంచి వచ్చేటప్పుడేమో కొన్ని కాకడ మల్లెపూలు అయితే తీసుకొచ్చారనమాట. వాటిని కూడా కట్టుకుందామని అనుకున్నాను. నేనైతే మార్కెట్ నుంచి తెచ్చిన పువ్వులు అయితే ఇవన్నమాట. రెడ్ రోజెస్ దొరికినాయండి నాకు చిన్న చిన్నగా. నార్మల్గా రెగ్యులర్గా దొరికే రోజెస్ కాకుండా ఇవి కొంచెం డార్క్ రెడ్ కలర్లో ఉన్నాయన్నమాట. అలా ఉన్న రోజెస్ని కొంచెం తెచ్చుకున్నాను అనమాట. తర్వాత చామంతి పూలు తెచ్చుకున్నానండి. చామంతి పూలు మనకి నాటు చామంతి పూలు ఉంటాయి కదండి, అవి తెచ్చుకున్నాను. మల్లెపూలు అయితే మస్ట్ కంపల్సరీగా మల్లెపూలు అయితే తెచ్చుకున్నానండి. ఒక హాఫ్ కేజీ దాకా మల్లెపూలను అయితే తెచ్చుకున్నాం అనమాట. సో పువ్వులన్నీ రాత్రే రెడీ చేసేసి పెట్టేసుకున్నాం అనమాట. మనకి పొద్దున్న పూజకి కావాల్సినవన్నీ రాత్రి పువ్వులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. సో రాత్రి ఏంటంటే మనం ఇలా బిందె పెట్టేసి మనం బిందెకి చీర అనేది బాగా కట్టేసి కలశం పెట్టకుండా జస్ట్ ఒక బిందె పెట్టి ఈ విధంగా మొత్తం రెడీ చేసుకొని ఉంచుకున్నాను అనమాట. సో ఉదయం లేవగానే స్నానం చేసి, అంటే తెల్లవారుజామున లేవగానే స్నానం చేసి ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం నాకు ఈ అలంకారం అంతా చేయటానికి ఇద్దరం చేసామండి మేము. నైట్ అయితే మాకు 4 అవర్స్ పట్టిందనమాట. ఉదయం మార్నింగ్ అయితే లేవగానే 2 అవర్స్, టోటల్గా 6 అవర్స్ అయితే అయిందనమాట. రాత్రి పువ్వులన్నీ కట్టి మొత్తం అన్నీ రెడీ చేసుకొని మేము పడుకునేసరికి రాత్రేమో 2 గంటలు అయిందనమాట. 2 గంటలకు పడుకొని మళ్ళీ ఉదయం 4 గంటలకు లేచామండి. 4 గంటలకు లేచి ముగ్గు పెట్టడం, ఒకరు ముగ్గు పెట్టాము, ఇంకొకళ్ళు మేము ఇంట్లో ఇవన్నీ కూడా ఫ్రూట్స్ అంటే మనకి పళ్ళన్నీ పెట్టుకొని ప్లేట్ రెడీ చేసుకోవాలి, ఫ్లవర్ బౌల్స్ అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి మొత్తం ఇవన్నీ రెడీ చేసుకున్నాం. పొద్దున్న మళ్ళీ లేచి మా అమ్మాయి కూడా హెల్ప్ చేసిందనమాట. దీపాలకి బొట్లు అవి పెట్టడానికి మొత్తం మా పాప కూడా హెల్ప్ చేసింది. మొత్తం అందరం కూడా ఇంట్లో పడుకునే వాళ్ళు తక్కువ, కానీ ఈ పండగ అంటే మాకు రాత్రిపూట అంతా లేచి చేసుకోవడం చాలా ఉంటుందన్నమాట. వినాయక చవితికి అయినా కూడా ఇంతగా ఉండదన్నమాట. వరమహాలక్ష్మి వ్రతం అంటే అందరికీ ఆడవాళ్ళకి చాలా ఇష్టపడి చేసుకునే వ్రతం అంటే వరమహాలక్ష్మి వ్రతం అనమాట.
స్పెషల్గా నాకు ఈ పండగ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మనకి సంవత్సరం పొడుగునా అన్ని పండగలు వస్తూ ఉంటాయి కదా, అన్నిటిలో నాకు నచ్చి నేను హ్యాపీగా ఇష్టపడి బాగా చేసుకునే పండగ అంటే వరమహాలక్ష్మి వ్రతం అన్నమాట. సో ఈ పండగని చాలా ఇష్టపడి చాలా మనస్ఫూర్తిగా, అంటే మనకి ఎన్ని అలంకరణ చేసినా కూడా, అమ్మవారికి ఎన్ని అలంకారాలు చేసినా కూడా ఇంకా ఏదో తగ్గిందేమో, ఇంకా ఏదైనా చెయ్యొచ్చేమో అనుకునే చేసేటువంటి పండగ అన్నమాట ఇది. అమ్మవారికి ఎన్ని పువ్వులు వేసినా, ఎన్ని నగలు వేసినా, ఎన్ని వేసినా ఇంకా ఏదో కావాలేమో అనిపించే అంత అందంగా కనిపిస్తారనమాట అమ్మవారు. సో మనకి వాళ్ళ వాళ్ళ శక్తికి అనుసారంగా వాళ్ళు రెడీ చేసుకుంటారండి. అందరి ఇళ్లలో కూడా ఒకేలా ఉండాలనేది ఏమి ఉండదు, కానీ అందరి ఇళ్లలో కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలనేది ఏమి ఉండదండి. పండగ అనేది ఆడంబరం కాకూడదు. మనకి మన వల్ల అయినంత, మనకి అమ్మవారు ఎంత అయితే మనకి ఆ భగవంతుడు శక్తి ఇచ్చాడో ఆ శక్తికి అనుసారంగా మనం పండగని చేసుకోవచ్చు. ఇదే కావాలి, ఇలాగే చేసుకోవాలి, ఇన్ని ప్రసాదాలు వండి పెట్టాలి అనేది అసలు ఏమీ లేదండి. అలా ఎలాంటి వాళ్ళు అంటే ఏ దాంట్లోనూ మనకి రాసి పెట్టలేదన్నమాట ఇలాగే చేయాలి. మళ్ళీ మనకి ప్రసాదాలు 5 లేకపోతే 9 వండొచ్చని అని చెప్తారు కదండి. 5, 9 కాకపోయినా లేని వాళ్ళు అయినప్పటికీ ఒక పరమాన్నం వండి పెట్టినా కూడా అమ్మవారు తృప్తిగా ఇష్టపడతారన్నమాట. మనస్ఫూర్తిగా మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుంది అమ్మవారికి. సో ఇప్పుడు నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. నాకు పూజ స్టార్ట్ చేసేసరికి 8 o'clock అయిపోయిందనమాట మార్నింగ్. మనకి 10:30 లోపు రావుకాలం వచ్చేస్తుంది కదా, 10:30 పైన అయితే రావుకాలం కదా, అంతలోపు పూజ అనేది స్టార్ట్ చేసేద్దామని చెప్పి నేను 8 o'clock అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మాకు పూజ అయ్యేసరికి 10:30 అయిందనమాట. సో 2.5 hours అయితే నాకు పట్టింది మొత్తం. అమ్మవారి వ్రత కథ అంతా చదవాలి కదా, అది చదివేసరికి లేట్ అయిందనమాట. ఈ decoration అంతా చేసుకోవడానికి మేము నైటే మంటప అలంకారం అంతా చేసేసామన్నమాట అమ్మవారికి. మా ఇంట్లో ఏంటి అంటే ప్లేస్ కొంచెం తక్కువగా ఉందన్నమాట. తక్కువగా ఉండే ప్లేస్లోనైనా సో ఇలా అమ్మవారిని అలంకరణ చేసుకున్నాం అనమాట. సో ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల ఏంటి అంటే మనకి ఏదైనా మంటప అలంకారం అవి చేయాలంటే కొంచెం ప్లేస్ బాగా ఎక్కువగా ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ కొంచెం ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం టైం పట్టిందనమాట ఇవన్నీ చేసుకోవడానికి మాకు. సో అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే అలంకరించుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. పళ్ళు అనేవి 5 రకాల పళ్ళు పెట్టాము. అలాగే చీర అమ్మవారికి చీర, గాజులు, తాంబూలాలు అన్నీ కూడా పెట్టేసి ఒక నిండు టెంకాయ అయితే పెడతాం అన్నమాట మేము. సో అలా పెట్టేసి దీపాలంకరణ అంతా చేసుకొని మనం ఉర్లి చేసుకోవాలి కాబట్టి నా దగ్గర ఒకే రకమైన వైట్ బౌల్స్ 2 ఉంటే ఆ బౌల్లో పువ్వులు వేసుకొని ఉర్లి అలంకరణ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే అష్టలక్ష్మి అమ్మవారి ఫోటో ఉంటే కామాక్షి దీపం ఒకటి పెట్టుకొని అక్కడ అలా అష్టలక్ష్మి అమ్మవారి ఫోటోకి అయితే పువ్వులు అవి అలంకరణ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మాకు ఇదేమో వెండి కలశం అనమాట. ఇది హారతి ఇవ్వాలి మనం. నెయ్యి దీపాలు వేసేసి అందులో అంటే నెయ్యి ఒత్తులు వేసి అమ్మవారికి పూజ అంతా అయిపోయిన తర్వాత పళ్ళు తాంబూలం అంతా అమ్మవారికి సమర్పించి మనం హారతి ఇవ్వాలన్నమాట అమ్మవారికి. సో అదొకటి చిన్న చిన్న వెండి దీపాలు మాత్రం రెండు ఉన్నాయన్నమాట నా దగ్గర, అవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మిగతా దీపాలన్నీ కూడా ఒక జత కుబేర దీపాలు ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్ద దీప స్తంభాలు అవి ఉన్నాయి కూడా, వాటిని కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో టోటల్గా మనకి ఈసారి అయితే ఈ విధంగా అమ్మవారి పండుగ అనేది బాగా జరిగిందండి. హ్యాపీగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఇంట్లో ఉండే వాళ్ళందరం కూడా హ్యాపీగా అమ్మవారి పండుగ అయితే జరుపుకున్నాం అనమాట. సో లాస్ట్ ఇయర్ పిక్ని కూడా మీతో ఇక్కడ షేర్ చేస్తున్నానండి చిన్న వీడియో రూపంలో. లాస్ట్ ఇయర్ అయితే ఇలా ఉండేది, ఈ ఇయర్ ఏమో ఇలా ఉందన్నమాట. సో టోటల్గా పండగ అయితే బాగా జరిగిందండి. మరి మీరు ఎలా పండుగని జరుపుకున్నారు అనేది నాకు కింద కమెంట్లో తెలియజేయండి. అలా ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గార్డెన్ రిలేటెడ్గా మాత్రమే వీడియోస్ ఉంటాయి. ఈ వీడియో వరమహాలక్ష్మి అమ్మవారి గురించి. ఫైనల్గా లాస్ట్ ఇయర్ పిక్స్ని కూడా యాడ్ చేశానండి, చూడని వాళ్ళు చూడొచ్చు అనమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదనమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.